రఘురాం కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటే వీడేంటి ఇలా ఏడుస్తున్నాడు అని ప్రభాస్, శ్రీకాంత్ ఇద్దరు మనసులో అనుకుంటూ ఉంటారు. ఏమైందన్నయ్య, ఎప్పుడూ నీ కళ్ళల్లో కన్నీళ్లు చూడలేదు అని పద్మ, బామ్మ కూడా ఇద్దరు అడుగుతూ ఉంటారు. అయ్యో, జానకి ఏ తప్పు చేయలేదని చెప్తున్నా కూడా ఈ చేతులతో నేను పసుపు కుంకుమ చెరిపేసి వచ్చాను అని రఘురాం చేతుల్ని చూసుకొని ఏడుస్తూ ఉంటే ఏంటి చెరిపేసి వచ్చావా అని బామ్మ షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును, ఈ చేతులతో తప్పు చేశాను అని రఘురాం తల కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. రేయ్, ఇదంతా నీ వల్లేరా పెద్దనాన్న, ఇదంతా వీళ్ళ వెనుక ఎవరో ఒక లేడీ ఉంది చేయించిందంట, ఆ లేడీని ఎవరో చెప్పమనండి పెద్దనాన్న, రేయ్ చెప్పరా అని ఆద్య నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీను కూడా అక్కడ పడేసిన గుణపం చేతిలోకి తీసుకుని రేయ్ చెప్తావా లేకుంటే ప్రాణాలు తీసేనా అని గుణపాన్ని ప్రభాస్ మెడ దగ్గర పెట్టేస్తాడు. దాంతో ప్రభాస్ చెప్తా చెప్తా అంటూ ప్రవళిక వైపు చెయ్యి ఎత్తి చూపించబోతూ ఉంటే ఈ లోపలే పోలీసులు అక్కడికి వస్తారు. రఘురాం గారు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకండి, వీడి సంగతి మేము చూసుకుంటాం, నిజాలన్నీ మేము రాబడతాము అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో అసలు మీకు కంప్లైంట్ ఎవరిచ్చారు అని ఆద్య నిలదీస్తూ ఉంటుంది. నేనే ఇచ్చాను ఆద్య, ఇప్పుడు మన వాళ్ళు ఆవేశంలో వీరిని ఏమైనా చేశారే అనుకో, అప్పుడు మనమే కదా దానికి బాధ్యత వహించాల్సింది, అందుకే నేను పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాను, రఘు కోసమే, రఘును కాపాడడం కోసమే అని ప్రవళిక చెప్తూ ఉంటుంది. చూడండి ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళు మా ముందరే ఆ వ్యక్తి ఎవరో ఆ లేడీ ఎవరో బయట పెట్టాలి, లేకుంటే వీళ్ళని ఇక్కడే వదిలేసి వెళ్ళండి, మేము తేల్చుకుంటాం అని ఆద్య అంటుంది. చూడండి మేడం, మేము కస్టడీలోకి తీసుకున్నాం కదా, మేము ఇన్వెస్టిగేషన్ చేసి వీడి చేత నిజం రాబడతాము, మీరు ఆవేశపడకండి, పదండిరా అని వాళ్ళని లాక్కు వెళ్తూ ఉంటాడు. తర్వాత జానకి ఇంటికి ఒక నలుగురు ఆడవాళ్ళు పని చేయడానికి వస్తారు. అసలు ఆ రఘురాం గారు చేసింది ఏమైనా బాగుందా? అందరూ రాముడు అని అనుకుంటారే, జానకమ్మ గారు ఎంతటి మంచివారు, ఆవిడ బొట్టునే తుడిచేసి వెళ్తాడా? ఈ రఘురాం గారి కంటే మన మొగుళ్ళే నయం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే రామ, శౌర్య ఇదంతా వింటూ కోపంతో రగిలిపోతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చే లోపలే జానకి అక్కడికి వచ్చి, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? నీ మొగుడు ఎన్నిసార్లు తాగి వచ్చి నిన్ను కొడుతున్నాడు? నీ మొగుడు ఏ రోజైనా నిన్ను సవ్యంగా చూసుకున్నాడా? మా మొగుళ్ళు ఇలా గొడవ చేస్తున్నారు, కొంచెం రఘురాం గారితో చెప్పి మందలించండి అని ఎన్నిసార్లు వచ్చి మీరు నా దగ్గర చెప్పుకోలేదు? అలాంటి మీరు ఆయన గురించి మాట్లాడడానికి ఎంత ధైర్యం? ఇప్పుడు నిజంగానే చెప్తున్నాను, నా మొగుడు రాముడే. ఎంతటి రాముడైనా కూడా వీధిలో ఉన్న దూలో నలకో అప్పుడప్పుడు వచ్చి కంట్లో పడుతూ ఉంటాయి కదా, అలాగే ఇప్పుడు కూడా నన్ను కంటిపాపలా చూసుకుంటానని చెప్పాడు. ఇప్పుడు ఆ కంటిపాపలో కాస్త ధూళి పడింది, అంత మాత్రానికే మీరు ఇలా మాట్లాడతారా? వెళ్ళండి, మీరు మీ ఇళ్లకు వెళ్ళండి, మీకు ఇచ్చే డబ్బులు కంటే రెట్టింపు జీతాన్ని ఇంటికి పంపిస్తాను, ఇంకెప్పుడు నా కంటికి కనబడకండి అని వాళ్ళని పంపించేస్తుంది. అప్పుడే రామ, శౌర్య జానకి దగ్గరికి వచ్చి, అమ్మ, నాన్న చేసిన విషయంలో నువ్వు చాలా కోపంగా ఉంటావనుకుంటే నాన్నని అర్థం చేసుకున్నావమ్మా, చాలా సంతోషంగా ఉందమ్మా అని రామ అంటే, అవునత్తయ్య, ఎక్కడ మీరు మామయ్య గారిపై కోపం పెంచుకుంటారో ఎక్కడ కోపం చూపించి దూరం పెడతారు అని నేను కూడా అనుకున్నాను. మీరు చాలా బాగా అర్థం చేసుకున్నారత్తయ్య అని శౌర్య అంటే, అవును నాకు ఆయనపై కోపం ఉంది, నాకు ఆయనపై కోపం లేదని ఎవరు చెప్పారు రామా, ఎవరు చెప్పారు అని జానకి అరుస్తూ ఉంటే ఇద్దరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆయన చల్లగా ఉండాలని, నా పసుపు కుంకాలు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను ఎన్ని పూజలు చేశాను. అలాంటిది నేను చచ్చిపోయానని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు కూడా నేను బాధపడలేదు. అలాంటి ఆయన నీ భర్త ప్రాణాలతో లేడని చెప్పి నా పసుపు కుంకాలు చెరిపేసి వెళ్ళిపోతే నాకు కోపం రాకుండా ఎలా ఉంటుంది? నేను ఆయన్ని క్షమించను, అస్సలు క్షమించను. నాకు ఆయనపై చాలా కోపం ఉంది, జీవితంలో క్షమించను అని జానకి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. తర్వాత ప్రభాస్ శ్రీకాంత్ని స్టేషన్కి తీసుకువచ్చి పోలీసులు ఈ నిజం చెప్పమని కుమ్మేస్తూ ఉంటారు. ఎవర్రా మీ వెనుక ఉన్న ఆ లేడీ ఎవర్రా అని పోలీసులు నిలదీస్తూ ఉంటే, ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుందని చెప్తుంటారు కదా సార్, ఆ లేడీ గురించా, మా వెనక ఎవరూ లేరు సార్ అని ప్రభాస్ కామెడీ చేస్తూ ఉంటాడు. మళ్ళీ పోలీసులు కొడుతూ ఉంటే, సార్ నిజం చెప్పేస్తాను సార్, మాతో చేయించింది ఎవరో కాదు సార్, ప్రవళిక మేడం సార్ అని ఇద్దరు నిజం చెప్పేస్తారు. అయినా కూడా పోలీసులు కొడుతూ ఉంటారు. సార్ నిజం చెప్పినా కూడా ఇలా కొడుతున్నారు, అసలు ఇదేం ఫిట్టింగ్ సార్ అని ప్రభాస్ శ్రీకాంత్ ఇద్దరు నిలదీస్తూ ఉంటే, అప్పుడే ప్రవళిక అక్కడికి వచ్చి నిజం చెప్పారు కాబట్టే కొడుతున్నారు, ఇప్పుడు పోలీసులు మీకు టెస్ట్ పెట్టారు, నా పేరు చెప్పారనుకుంటే చెప్పేశారు, మీరు ఈ టెస్టులో ఫెయిల్ అయిపోయారు అని, ఇప్పుడు మీ పరిస్థితి ఏంటంటే అని ప్రవళిక అనడంతో, మేడం మమ్మల్ని కాపాడండి మేడం, దెబ్బలు తినలేక నిజం చెప్పాం మేడం అని ప్రభాస్ అంటూ ఉంటాడు. అయితే మీరు మీ ప్రాణాలు కాపాడుకోవాలంటే కొన్ని రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోండి అని ప్రవళిక అంటుంది. అలాగే మేడం అని ప్రభాస్ శ్రీకాంత్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు ఎవరైనా వీళ్ళ గురించి అడిగితే అని ప్రవళిక అంటే, నేను చూసుకుంటాను మేడం అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. తర్వాత జానకి దగ్గరికి శ్రీను ఆద్య ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చి, పెద్దమ్మ మనము ఏ తప్పు చేయలేదని పెద్దనాన్నకి నిజం తెలిసిపోయింది పెద్దమ్మ, కాబట్టి పెద్దనాన్న మనల్ని అర్థం చేసుకుంటాడు, ఉండు పెద్దమ్మ బొట్టు తెస్తాను అని ఆద్య వెళ్తూ ఉంటే, లేదు ఆద్య, మీ పెద్దనాన్న నా పసుపు కుంకుమని చెరిపేసి వెళ్ళిపోయారు, ఆయన పెట్టే వరకు నేను కుంకుమ తగలకూడదనుకుంటున్నాను అని జానకి తేల్చి చెప్తూ ఉంటుంది. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి.